న్యూస్కి స్వాగతం కాకినాడ జిల్లా జగ్గంపేట రావులమ్మ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ లో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఇరవై మందికి మూడు చక్రాల ట్రై సైకిల్ దివ్యాంగులకు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ సహకారంతో దివ్యాంగులకు వంద సైకిళ్ళు పంపిణీ చేయాలని ఈ రోజు ఇరవై మంది దివ్యాంగులకు అందజేశామని మిగతా వాటిని వారానికి ఇరవై చొప్పున ఐదు వారాల్లో వంద సైకిళ్లను వారికి అందజేయడం జరుగుతుందని అన్నారు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా పంపిణీ చేయడం జరిగింది వికలాంగ సోదరులకి ఇది మళ్ళీ ఇంకొక వారం రోజుల్లో ఇంకొక ఇరవై డ్రై సైకిల్ తయారై వస్తాయి వాటిని మళ్ళీ వారం రోజుల్లో పెట్టి ఇవ్వడం జరుగుతుంది అలాగా మినిమం వంద సైకిళ్ళు ట్రైసైకిల్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఫౌండేషన్ నిర్ణయం తీసుకుంది ఆ నిర్ణయం ప్రకారం వారానికి ఇరవై చొప్పున ఐదు వారాలు కూడా ఇవ్వడం జరుగుతుంది నా ఐదు వారాలు ఐదు వారాల్లో వంద కంప్లీట్ చేస్తాం వికలాంగులకి ఇవ్వాలి అనేటటువంటి ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం ఇది దీనికి ప్రధానంగా ఈరోజు ఒక మంచి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండడం కూడా కారణం ఎందుకంటే ఒక జ్యోతుల్ నెహ్రూ ఫౌండేషనే కాకుండా ప్రభుత్వ భాగస్వామ్యంతో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం అది మేజర్గా ప్రధానంగా నేను ఇప్పుడు మీ ద్వారా ఫెన్షన్ సోదరులందరికీ తెలియజేసేది ఏంటంటే ఇవాళ వచ్చినటువంటి నోటీస్ ఏదైతే వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ప్రస్తుతానికి ఈ నెల ఫంక్షన్లు మాత్రం అందరికీ అందేటటువంటి ఏర్పాటుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది ఆదేశించడం జరిగింది ఎవరికి ఫంక్షన్ మాత్రం ఈ తాత్కాలిక ఈ నెల ఆగదు ఈ నెల ఇవ్వడం జరుగుతుంది తర్వాత అప్లై చేసుకున్నటువంటి ఏదైతే అప్పీల్ చేసుకున్నారో నోటీసు వచ్చిన వాళ్ళు అప్పీల్ చేసుకున్న వాళ్ళని మళ్ళీ పరిశీలన చేసి అందులో అర్హులందరికీ కూడా శాశ్వతంగా పెన్షన్ వచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అనర్హులు ఎవరైనా ఉంటే మాత్రమే తీసేయడం జరుగుతుంది